అధ్యాయం 51. విశ్వకర్మ బ్రహ్మదేవుని ఆజ్ఞను శిరసావహించెను. తరువాత అతడు ఎంతో జాగ్రత్తగా ఈ విశ్వమంతటిలోకి శ్రేష్టమైన వస్తువులలో నుండి తిలపరిమాణములో వాటి అంశాలను తీసుకొని త్రిలోక సుందరి శరీరమును నిర్మించెను. బ్రహ్మదేవుడు ఆ ఆకృతికి జీవము పోసి తిలోత్తమ అని నామకరణము చేసెను. తిలోత్తమ ముకులిత హస్తాలతో బ్రహ్మకు నమస్కరిస్తూ, ప్రభు, నన్ను సృష్టించుటకు కారణమేమిటో దయచేసి తెలుపగలరు అనెను. బ్రహ్మదేవుడు ఆమెను ఇట్లు ఆజ్ఞాపించెను. కురుక్షేత్రములో నివసిస్తున్నట్టి సుందా ఉపసుందుల వద్దకు వెంటనే వెళ్ళి నీ అద్భుత సౌందర్యముతో వారిని ఆకర్షించుము. వారిని పూర్తిగా నీ నియంత్రణలోకి తెచ్చుకొని వారి ఇద్దరి మధ్య విరోధము కలిగించు. తిలోత్తమ బ్రహ్మ ఆజ్ఞను అందుకొని ఆ సభలోని దేవతలు మరియు ఋషులందరికీ ప్రదక్షిణ చేసెను. ఇంద్రుడు మరియు శివుడు మాత్రము తాము చలించనట్లుగా నటిస్తూ తల తిప్పుకొనిరి. ఏమైనను శివుడు ఆమెను చూడదలుచుటతో ఆమె తన చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు నలువైపులా నాలుగు ముఖాలు ఏర్పడెను. ఇంద్రుడు కూడా తిలోత్తమను చూడదలుచుటతో అతని శరీరము నిండా 1000 కళ్ళు మొలిచెను. ఇంద్రుడు మరియు శివుడు మాత్రమే కాకుండా ఇతరులందరూ తిలోత్తమ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు తల త్రిప్పి చూసిరి. ఒక్క బ్రహ్మదేవుడు మాత్రమే అట్లు చేయలేదు. తిలోత్తమ రాక్షసుల వైపునకు వెళుతుండగానే దేవతలు తమ కార్యము నెరవేరినట్లుగా భావించిరి. సుంద ఉపసుందలు త్రిలోకాలను జయించిన తరువాత వారితో పోరాడి విజయము సాధించుటకు ప్రత్యర్థులు లేకపోయిరి. వారు తాము సాధించుటకు మరేమీ మిగులలేదని భావించిరి. వారు జయించిన సంపదతో సుంద ఉపసుందరులు దేవతాభోగాలను అనుభవిస్తూ వారి వైభవమును కీర్తించు సౌందర్యవతుల సంపర్కంలో సమయము గడుపుతూ ఆనందింపసాగిరి. ఒకరోజు సుంద ఉపసుందలు స్వర్గ సమానమైన ఉద్యానవనంలో సేద తీరుతుండగా తిలోత్తమ వారిని సమీపించెను. ఆమె ఒక పలుచటి ఎర్రని చీరను ధరించి అంగప్రదర్శన చేస్తుండెను. తిలోత్తమ పూలు కోసే వంకతో అక్కడ ప్రవేశించెను. సుంద ఉపసుందలు మద్యం సేవించి ఉండేరి. తిలోత్తమ వారిని సమీపించగానే వారు ఆమె అందము పట్ల మోహితులైరి. కామాంధులైన అసురులు ఇద్దరూ వెంటనే ఆమెను పొందు కోరికతో లేచి నిలుచున్నారు. సుందుడు ముందుగా తిలోత్తమ కుడి చేతిని పట్టుకొనెను. సోదరులు ఇద్దరూ ఆమె తనకు మాత్రమే సొంతమని వాదించుకోసాగిరి. బలగర్వముతోనూ ఐశ్వర్య గర్వముతోనూ వారిద్దరూ ఊగిపోతూ కామముతో జ్వలింపబడి దహించుకుపోతుండిరి. దానితో వారు విచక్షణను కోల్పోయి సోదర ప్రేమను పూర్తిగా మరచిపోయిరి. ఆమెను నేను ముందు చూచి తిని మరియు ఆమె నాకు మాత్రమే చెందును అని అరుచుకుంటూ భారీ గదలతో ఒకరినొకరు బలముగా కొట్టుకోసాగిరి. సోదరులు ఇద్దరూ ప్రాణాంతకముగా గాయపడి రక్తములో మునిగిపోయిరి. కొన్ని క్షణాల్లోనే ఆ భయంకర రాక్షసులు నేలకొరిగిరి. దానితో ఇతర రాక్షసులు మరియు వారి స్త్రీలు భయముతో పారిపోయిరి. సుంద ఉపసుందుల మరణముకు తిలోత్తమను దేవతలు అందరూ ప్రశంసించిరి. తరువాత బ్రహ్మ ఆమెకు వరమును అనుగ్రహిస్తూ, ఇప్పుడు నీవు స్వర్గములో శాశ్వతముగా ఉండిపోవచ్చును. నీవు ఒక గొప్ప అద్భుతము కనుక ఎవరి దృష్టి నీ పైన ఎక్కువసేపు నిలవలేదు అనెను.
బ్రహ్మ త్రిలోకాధిపత్యమును తిరిగి ఇంద్రునికి అప్పగించి తన లోకముకు వెళ్ళిపోయెను. చివరకు నారదుడు Pandavas కు సుందా ఉపసుందులకు వలె మీరు Draupadi కొరకు ఎన్నడూను పోరాడుకోకుండా ఉండుటకు కొన్ని నియమాలను ఏర్పాటు చేసుకోవలెను అని సూచించెను. తరువాత ఐదుగురు సోదరులు ఒకరినొకరు సంప్రదించుకొని తమ నడుమ విరోధము చోటు చేసుకోకుండా ఉండుటకు ఒక నియమాన్ని విధించుకొనిరి. Yudhishthira నారదునితో, దేవర్షి, నియమిత సమయము వరకు Draupadi ప్రతి ఒక్కరి వద్ద ఉండును. మా సోదరులలో ఒకరు ద్రౌపదితో ఏకాంతములో ఉన్నప్పుడు ఇతరులు వారిని చూడరాదు. ఎవరైనా తమ సోదరులలో ఒకరు ద్రౌపదితో ఏకాంతములో ఉన్నప్పుడు చూసినచో ఆ వ్యక్తి 12 సంవత్సరాలు అడవులకు వెళ్లి బ్రహ్మచారిగా జీవించవలెను అని ప్రతిజ్ఞ చేసిరి. నారదుడు ఆ ఏర్పాటును ఆమోదించి తన ఇచ్ఛాగమనమును కొనసాగించెను. ఇంద్రప్రస్థము నుండి Pandavas క్రమముగా అనేక మంది రాజులను తమ సార్వభౌమత్వము క్రిందకు తెచ్చుకొనిరి. వారి ధర్మబద్ధమైన పాలనలో కురువంశము సుఖ సమృద్ధులతో విరాజిల్లెను. ఒకరోజు ఒక దొంగల గుంపు బ్రాహ్మణుని గోవులను అపహరించుకుపోయెను. దానితో అతడు క్రోధితుడయ్యెను. ఆ బ్రాహ్మణుడు రాజభవనముకు వెళ్లి Pandavas ను నిందింపసాగెను. రాజులుగా చలామణి అయ్యేవారు పౌరుల నుండి వారి ఆదాయములోని 6వ వంతు పన్నులుగా వసూలు చేసి కనీసము వారికి రక్షణ కల్పిస్తున్నట్లుగా ప్రదర్శన కూడా చేయరు. నా గోవులు అపహరింపబడెను కనుక దొంగలను బంధించి నా గోవులను నాకు తిరిగి అప్పగించుట పాలకుల కర్తవ్యము అని విలపించెను. అతని పలుకులను వినిన Arjuna, బ్రాహ్మణ, దుఃఖించవద్దు. నేను దొంగలను శిక్షించి ఎట్టి ఆలస్యము లేకుండా గోవులను నీకు తిరిగి అప్పగించదనని హామీ ఇస్తుంటిని. నేను చేత విల్లు ధరించి రథమును అధిరోహించినచో నా నుండి తప్పించుకునేవారు ఉండరు. కనుక నేను ఇట్లు హామీ ఇస్తుంటిని అనెను. Arjuna తన అస్త్రశస్త్రాలు ఉంచబడిన భవనంలోకి వెళ్ళవలసి ఉండగా Yudhishthira అక్కడ ద్రౌపదితో కలిసి ఉండెనని తెలుసుకొనెను. నియమానుసారముగా అతడు అక్కడికి వెళ్ళకూడదు. దానితో Arjuna సందిగ్ధతలో చిక్కుకొని ఇలా ఆలోచించెను. నేను ఆయుధ కక్షలోకి ప్రవేశించినచో నా అగ్రజుని పట్ల అపరాధము చేసిన వాడను అవుతాను. నియమ భంగము చేత 12 సంవత్సరాలు అడవులకు బహిష్కరింపబడతాను. మరోవైపు ఆయుధాలు లేనందున నేను బ్రాహ్మణునికి ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేకున్నచో Yudhishthira మరియు నేను ఇరువురము అట్టి నిర్లక్ష్య కార్యముకు పాపమును నిందను పొందుతాము.